లేదా సపోర్టింగ్గా చెప్తున్నట్టుగా ఆయన వైఖరి చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఒకటి, ఈ దఫా అనిత గారు వీళ్ళందరూ కూడా జాగ్రత్తలు పాటించారు. టీడీపీ కూడా చాలా సైలెంట్ అయింది, ఎవ్వరు మాట్లాడరు.
అవును. అవును.
లాస్ట్ ట్రిప్ అయితే పవన్ కళ్యాణ్ హోంమంత్రిత్వ శాఖ గురించి అనగానే రచ్చరచ్చ చేశారు.
హ్మ్.
ఈసారి తెలుగుదేశం సోషల్ మీడియా కూడా చాలా బాధ్యతాయుతంగా ప్రవర్తించింది.
హ్మ్.
ఎక్కడ వాళ్ళు నాయకులు విదేశాల్లో ఉన్నా కూడా ఇక్కడ ఎక్కడా ట్రోల్ చేయలే jagan, ఇదే పవన్ని కరెక్ట్గానే మాట్లాడారు, ఇదే సైలెంట్గా ఉన్నారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఈయన అనవసరంగా దాన్ని కెలక్కుండా ఉండాల్సింది, కెలికాడు.
హ్మ్. హ్మ్.
తర్వాత పవన్ ఫ్యాన్స్ అతన్ని టార్గెట్ చేశారు రఘురామని, దాంతో వివరణలు ఇచ్చుకోవాల్సి వచ్చింది.
అవును. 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 దానికి కూడా ఏదో క్లారిటీ ఇచ్చినట్టున్నారుగా. హ్మ్. ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
అంతే.
అవును.
బేసిక్గా అయితే కనుక ఆయన నివేదిక అడగడం వలన ఏం నష్టం లేదు.
హ్మ్.
లేదు నువ్వు వీళ్ళ చర్య తీసుకో అని చెప్పినప్పుడు అది కూడా మంత్రికి చెప్పడంలో తప్పేం లేదు, ఇలా నేను చెప్పానని చెప్పడంలో కూడా తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే యాజ్ ఫర్ ఒకే క్యాబినెట్లో ఉండి ఈయన వేరే పార్టీ కాకుండా ఆ స్థాయి లేకపోయి ఉంటే కనుక, లైక్ ఇప్పుడు ఇదివరకు ఆయన పేరేంటి చినరాజప్ప, తర్వాత అప్పుడు కేఈ కృష్ణమూర్తి ఉండేవాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి వాళ్ళు కూడా తెలుసు మనకి, మంత్రులు, హోంమంత్రులు కానీ మంత్రులు కానీ డిప్యూటీ సీఎంలు కానీ వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అంత సీన్ లేదు.
హ్మ్.
ఎందుకు? వాళ్ళు అదే పార్టీలో ఆయన ఇచ్చిన పదవుల మీద ఆధారపడ్డారు. ఇప్పుడు చంద్రబాబు గారు ఇచ్చిన పదవులు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పదవులు.
హ్మ్.
ఈయన అట్ట కాదు, అధికారంలోకి పార్టీని కూటమిని తీసుకొచ్చే దాంట్లో భాగస్వామి కాబట్టి ఎక్కువ రైట్స్ ఎక్స్పెక్ట్ చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
కూటమి పాలన ఇప్పుడు నడుస్తుంది, తెలుగుదేశం పాలన కాదు అనేది నిరూపించుకునే ప్రయత్నం చేశాడు.
అవును. హ్మ్. అది. అది. హ్మ్. సార్, ఫైనల్‌గా వివేకానంద రెడ్డి గారి హత్య.